లంచ్లోకి అయితే ఇదైతే చికెన్ కర్రీ అంట, వెజ్ కర్రీ. చెప్పండి ఏదో ఒకటి. నవ్వండి నవ్వండి, స్మైల్. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీరు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. అందరికీ ఆషాఢ మాస గోరింటాకు పండగ శుభాకాంక్షలు. ఇదేంటి కొత్తగా అని అనుకుంటున్నారా? అది యాక్చువల్లీ ఏంటంటే, మనం ఆషాఢం వచ్చిందంటే గోరింటాకు అంతా పెట్టుకుంటాం కదా మంచిగా హ్యాండ్స్కి అదిని. సో ఇప్పుడు మేము ఇక్కడ ఎలా చేస్తున్నామంటే, తెలుగు వాళ్ళందరం కలిసి ఈ ఆషాఢ మాస గోరింటాకు సంబరాలు అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఏదైనా పండగ వచ్చినా పబ్బం వచ్చినా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అలాగే ఈ గోరింటాకు కూడా అందరం ఒకే చోట గ్యాదర్ అయ్యి గోరింటాకు అయితే పెట్టుకుంటాము. దాంతోపాటు చిన్న చిన్న ఆటలు పాటలు అలా అయితే రన్ అవుతుంది అన్నమాట. సో మీరైతే అసలు మిస్ అవ్వద్దు, ఫుల్ హ్యాపీగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది వీడియో అయితేని. ఇంకా హెయిర్ ఎంత వేసుకోవాలి, జుట్టు వేసుకోవాలి, జడ వేసుకోవాలి. జస్ట్ రెడీ అయ్యి అనమాట. సింపుల్గా రెడీ అయిపోయాను, ఎక్కువ హెవీ అయితే రెడీ అవ్వలేదు. ఇంకా జస్ట్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా గోరింటాకు కూడా కోసుకోవాలి. గోరింటాకు కోసేసుకుని అది రుబ్బుకుని ఇంకా వెళ్ళాలి. ఈవెంట్ అయితే 11కి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం అయితే 9:15 అయ్యిందన్నమాట. గోరింటాకు కోసుకుని రుబ్బుకునేసరికి మనకి ఒక 10 అలా అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి అక్కడ స్టార్ట్ అయ్యేటప్పటికి ఎగ్జాక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోతాము. 11 to 3 వరకు అనమాట. ఏదో రెస్టారెంట్లో అయితే కండక్ట్ చేసుకున్నాము. ఇంకా ఉషా కూడా వచ్చిందన్నమాట. ఇద్దరం కలిసి బుట్టట్టుకెళ్తున్నాము గోరింటాకు కోసుకోవడానికి.
ఎందుకంటే నేను హెల్త్ మొత్తం
ఇలా మా ఇంటికి దగ్గరలో గోరింటాకు చెట్టు ఉందన్నమాట. అక్కడైతే కోస్తున్నాము. ఏం పాట
గోరింట పండిందో
పండింది కొమ్మ,
లేకుండా
పాటలు రావు ఏమీ రావు.
నాకు అందరూ.
ఇదిగోండి గోరింటాకు అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి. ఇప్పుడు ఇదంతా కూడా వాష్ చేసేసి ఇంకా రుబ్బేద్దాము. మరీ ఎక్కువైతే కొయ్యలేదు, చాలా ఎండగా ఉందన్నమాట, అందుకని కొంచెమే కోసాము. ఎంతవరకు సరిపోతే అంతవరకు సరిపోద్ది. మన వైపు నుంచి కొంచెం పట్టుకెళ్తున్నాం, అది కావాలి కదా. ఓకే అండి.
గోరింటాకు నిండా ఫుల్ డస్ట్ అయితే ఉందన్నమాట. అందుకని నీట్‌గా కడిగేస్తున్నాము. మళ్ళీ మనకి హ్యాండ్‌కి పెట్టుకున్నప్పుడు కొంచెం ఇన్ఫెక్షన్స్ ఏమన్నా అవుతాయని చెప్పేసి. సో, మన కోసినప్పుడు కూడా హ్యాండ్ నిండా మట్టి మట్టి కింద అయిపోయిందన్నమాట. అంటే రోడ్ సైడ్ దుమ్మంతా కూడా ఈ ఆకు మీద పడిపోతుంది కదా! అందుకని నీట్‌గా కడిగేసామనుకోండి, అప్పుడు ఒక మనశ్శాంతిగా అనిపిస్తది.
గోరింటాకు తిప్పలు. ఇదిగోండి కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. ఇదేదో చట్నీ రుబ్బినట్టు రుబ్బుతున్నాం మనం. దాంతోపాటు కొంచెం పటికి బెల్లం ముక్కల కింద నలుగుతుంది అంటావా?
వాటర్ వేస్తున్నారు కదా, అందులో అయిపోద్ది.
కొంచెం పటికి బెల్లం. పటికి బెల్లం మేము ఎప్పుడూ వేసుకోము, ఉషా వాళ్ళు వేసుకుంటారంట.
ఏమో నేను ఎప్పుడో ఇలా విన్నాను అంతే.
అవి
నేను పటికి బెల్లం వేస్తే పండుతుంది అని. మేమైతే వాటర్ వేయము, కొంచెం పెరుగులో వాటర్ కలిపేసేస్తాం మజ్జిగ టైప్లో.
మేమైతే ఎప్పుడు చింతపండు ఒకటి వేస్తాం, ఇంకేమీ.
ఇంకేమయ్యాను.
యాక్చువల్లీ పటికి బెల్లం వేసాం కదండి, పటికి బెల్లం వేసుకోరట. స్పటిక ఉంటుంది కదా మనకి గుమ్మానికి కట్టుకుంటాం స్పటిక, అది చిన్న ముక్క వేస్తే రెడ్గా పండుతుందని చెప్పి అంటారు. అది మాకు తెలియక మేమేం పటికి బెల్లం అనుకుని పటికి బెల్లం అయితే వేసాము.
ఇదిగోండి గోరింటాకైతే ఇలా చేయి పెట్టగానే పండుతుందన్నమాట.
అన్నయ్య మంచివాళ్ళు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, మా ఆయన మంచోరే.
మా ఆయనకు ఇప్పుడు అగ్ని పరీక్ష.
పర్లో గిన్నెడు వచ్చింది, సరిపోద్ది. 3 మెంబర్స్ సరిపోద్ది కదా నార్మల్గా పెట్టుకుంటే.
అంటే లైట్గానే కదా, చేతులకే కదా పెట్టుకుంటాము.
అవును
చెయ్యి అంతా ఎట్టేసారు, మీకు ఇప్పుడే పండిపోతుంది.
పర్లేదు, ఒక గిన్నెడు వచ్చింది. ఇప్పుడు కడిగేసుకుంటా.
అయితే మంచి. మరి ఇప్పుడు వెంటనే కడిగేస్తామా అక్కడ?
ఏమో మరి.
వెంటనే కడిగేస్తే అంత బాగా పండదు కదా. కానీ నా డౌట్ ఏంటంటే ఇది కొంచెం లూజ్గా ఉంది కదా, చేతికి పడుతుందా జారుతుందా?
అదే పడుతుంది,
కాసేపు ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ పండదేమో కదా.
కొంచెం ఆరిపోతుంది, ఎండకి కొంచెం డ్రై అయిపోద్ది కదా మళ్ళీని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత వచ్చింది గోరింటాకు.
నిలువుగా బాగా పండిపోయింది, బాగుంది ఆకు మంచిగా.
చేయి కూడా చూడు తక్కువని పండిపోయింది.
అడ్డంగా నిలువుగా తీయాలా?
వద్దు.
నాదేనా?
పుట్టమ్ములు వేదాలు హాయ్ చెప్పు అందరికి,
ఏంటబ్బా కొత్త పిలుపు అనుకుంటున్నా.
నాదేనా అన్నయ్య?
నీ ఫ్యాన్స్కి హాయ్ చెప్పు.
ఏ మీ ఇంటికి వచ్చిద్దంట, దత్తత తీసుకోండి కొన్ని రోజులు మా అమ్మాయిని.
హాయ్.
పంపించండి, ఓ 10 డేస్ చెట్టుకుంటాను.
తీర్చండి. ఏ కళ్ళద్దాలు తెచ్చింది, ఆగండి.
చాలా 10 days 10 days
ఉంటావా 10 days?
Okay, no problem.
ఒక నెల అయిపోయిద్దమ్మా మాకు.
కళ్ళజోడు కళ్ళజోడు ఈయన పెట్టుకో.
ఉషా నువ్వు ఒక 20 days, Ravi ఒక 20 డేస్.
నో ప్రాబ్లం. మా ఆయనకి ఎలాగో నెక్స్ట్ 15 రోజులు సెలవులు.
చెట్టుకుంటాం చెట్టుకుంటే మీరు హాలిడేస్ ఎంజాయ్ చేయండి.
దెబ్బకి ఎవరు కన్సి చేద్దాం చేద్దాం.
కళా భావన వాళ్ళు అయితే అన్నమాట ఇంక స్టార్ట్ అయ్యాం.
ఎందుకు మీరు పుడతారుగా.
ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎవరూ రాలేదు, మేమే ఫస్ట్ మాట. ప్రతిసారి మేమే ఫస్ట్ వస్తాము, అందరూ లేట్గా వస్తారు.
ఆషాఢం అంటేనే ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. ప్రతి ఒక్క అమ్మాయి ఆషాఢం రాగానే ముందు గోరింటాకు పెట్టేసుకోవాలి. నా చేయి రెడ్గా పండిందా, నీ చేయి రెడ్గా పండిందా అని చెప్పేసి ఒకరి చేయి ఒకరు చూసుకుంటూ ఉంటాము. ఇంట్లో ఒకరే ఉంటే పెట్టుకుందాంలే అని చెప్పేసి అలా బద్దకిచ్చేస్తాము. కానీ నలుగురితో కలిసి పెట్టుకున్నాం అనుకోండి, అలా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఇంకా గోరింటాకు కూడా పెట్టేసుకుంటాము. ఇంకా అలా మన తెలుగు వాళ్ళందరం కలిసి ఇలా గోరింటాకు సంబరాలు చేసుకోవడం సూపర్గా అనిపించింది.
కంపల్సరీ తెలిసిద్దంట.
నువ్వు చెప్పు.
భావన అంటే అప్పుడు తెలిసిందంట, అది వరకు మాట్లాడింది నాతో.
అంటే మేమిద్దరం మాట్లాడుకుంటాము,
మీ వీడియోస్ లో
అవునా?
చూసుకోలేదు.
Ashadam Gorintaku స్పెషల్.
అది ఎవరో మాట్లాడుతున్నట్టు.
సెంట్ కాదు గాజులు.
దేశం దాటినా మన సాంప్రదాయాలు మర్చిపోకుండా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి గంధం రాసి అలాగే ఫ్లవర్ ఇచ్చి welcome wishes కూడా చెప్పారు. చాలా బాగా అనిపించింది మాట. గోరింటాకు సంబరాలు కూడా ఎంత బాగా చేస్తారా అని అనిపించింది మాట. ఎందుకంటే ఇది చూస్తుంటే ఏదో మనం ఫంక్షన్కి వెళ్ళినట్టు అలా అనిపిస్తుంది కదా, ఒక ఈవెంట్ లాగా అనిపించింది. ఇంకా చాలామంది కామెంట్స్ పెడతారు అన్నమాట, ఏదైనా ఫంక్షన్ జరిగితే చెప్పండి చెప్పండి అని చెప్పి. మీరు నన్ను ఇన్స్టాలో ఫాలో అవుతే ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. నేను స్టోరీలో ప్రతిరోజు ఏదో ఒక స్టోరీ పెడతాను అనమాట. ఒక మనం వాట్సాప్ స్టేటస్ ఎలా పెట్టుకుంటామో సిల్లీగా, అలా నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. ఆ టైంలో నేను ఇలాంటి ఈవెంట్స్ ఏదైనా ఉంటే అప్డేట్ ఇస్తాను. ఖచ్చితంగా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతే మీకు దుబాయ్లో ఎలాంటి ఈవెంట్ జరిగినా కానీ ముందే తెలుస్తుంది.
మీరు ఎంతసేపు పట్టుకుంటారు అంతే కదా.
పుదీనా జ్యూస్, Mint juice.
Telugu అతనే.
ఇంకా ఫస్ట్ అయితే ఈ జ్యూస్ని చూసి షుగర్ కేన్ జ్యూస్ అనుకున్నాము, చెరుకు రసం లాంటిదేమో అని అనుకున్నాం. కానీ తాగిన తర్వాత మనకి పానీపూరి జ్యూస్ ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. లైక్ మింట్ జ్యూస్ లాగా. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఎక్కువ తాగలేం కానీ ఒక స్విప్ రెండు స్విప్లు అయితే వేయొచ్చు. ఇంకా విష్ చేసేసిన తర్వాత ఇంకా అందరం కలిసి రీల్స్ చేస్తున్నాం అన్నమాట. సో ఇదంతా ఫస్ట్ టైం కాబట్టి ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఏదో రీల్ అయితే ప్లాన్ చేస్తున్నాము.
ఇంకా లంచ్లోకి అయితే ఇదైతే చికెన్ స్టార్టర్ అంట, వెజ్ కర్రీస్ అలాగే రైస్ ఇదంతా ఇలా పెట్టారు.
చెప్పండి.
ఏంటి ఇది కూడా
చేస్తున్నారు ఫ్రెండ్స్.
Hi friend.
Non veg thali వచ్చేసింది ఫ్రెండ్స్.
కాదు, హాయ్ ఫ్రెండ్, ఇది అప్పడం ఫ్రెండ్. ప్లేట్
చెప్పండి ఏమేమి
అప్పడం తింటున్నాం.
అంతా నాన్ వెజ్. ఇది అప్పడం, ఇది చపాతి, ప్లేట్ అంతా బిర్యానీ, ఇది పప్పు.
సరే
హాయ్ బుట్టి, నువ్వు చపాతీ తింటావా?
ఏంటది వేదా?
ఇది ఎక్కడ పెట్టాలి మనం? నో, ఎవరి మాట
ఏమైనా ఇష్టం లేకపోతే ఇలా ఇద్దరు
తింటే తిన వెజ్, నేను నాన్ వెజ్.
ఎంజాయ్ చేస్తున్నాం.
ఇంకా రీల్స్ చేసేసిన తర్వాత ముందైతే లంచ్ చేసేస్తున్నాము. లంచ్ చేసేసిన తర్వాత గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, గొడవ ఉండదు కదా. అయితే ఇక్కడే వాష్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇంటికి అలానే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ముందైతే అందరికీ లంచ్ అయితే అరేంజ్ చేసేసారు. ఇంకా లంచ్ నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్. అంటే మొత్తం రెండు సేమ్ ఉన్నాయి. బట్ నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ కర్రీ యాడ్ చేశారు, వెజ్ తినే వాళ్ళకి ఏమో పన్నీర్ కర్రీ యాడ్ చేశారు. ఫుడ్ అంతా కూడా బాగానే ఉంది.
అయిపోయింది. మీకు వచ్చే జన్మలో ఐదుగురు బాబులు పుడతారు ఫ్రెండ్స్. వచ్చే జన్మలో
నాకు కోడళ్ళంటే చిరాకు ఫ్రెండ్.
నేను అందమైన కోడలను తెచ్చుకుంటాను ఫ్రెండ్స్.
బాటిల్ ఓపెన్ చేయకండి, మనం బాటిల్ తెచ్చాము.
ఓ హాయ్ చెప్పమంటున్నారా తినడంలో బిజీగా ఉన్నా.
హాయ్.
ఇంకా సూపర్.
సూపర్.
ఇంకా ఎవరికి పిల్లలే పుట్టలేదు, అప్పుడే కూడా పిల్లల్లో కోడళ్ళు ఏవేవో డిస్కషన్లు అయితే చేసేసుకుంటున్నాం అన్నమాట. జస్ట్ ఇవన్నీ కూడా జస్ట్ ఏదో సిల్లీ థింగ్స్ లాగా అనిపిస్తాయి కదా, అలా ఏదో పిచ్చాపాటి జోక్స్ వేసుకుంటూ అలా లంచ్ అయితే కానిచ్చేస్తున్నాము. ఈ రోటీస్ ఏవో పెట్టారన్నమాట, ఇవి చూడడానికి పాకిస్తానీ రోటీస్లా అనిపించాయి కానీ రోటీస్ అంతేం బాగా అనిపించలేదు. ఇంకా రైస్ అలా కర్రీ అయితే ఇంకా లంచ్ చేసేసాము. ఏదైనా సరే జెన్యున్గా రివ్యూ ఇచ్చేస్తాను, బాగుంటే బాగుందని చెప్తాను, బాగోకపోతే బాగాలేదని చెప్పేస్తాను. సో ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి మన లోపల ఉన్న ఫీలింగ్ని చెప్పకుండా మాత్రం ఉండకూడదు. రిమైనింగ్ ఆల్ థింగ్స్ ఓకే, కానీ ఫుడ్లో కొంచెం అప్సెట్ అనిపించింది అనమాట. ఓకే, ఇంకా అలాగైతే ఇంకా మేము గోరింటాకైతే పెట్టేసుకుంటున్నాము.
నేను జస్ట్ చందమామ.
ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక బ్యాచ్లో అయితే కూర్చున్నాము. ఇంకా మమత, కల్పన, ఉష, భావన వీళ్ళందరం కూడా వచ్చామన్నమాట. అలాగే కొత్తగా సిరి కూడా యాడ్ అయ్యారు, భీమవరం అంట, తను కూడా పరిచయం అయ్యారన్నమాట. చాలా బాగా మాట్లాడారు. అలాగే జాహ్నవి వీళ్ళందరూ కొత్త కొత్త ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తున్నారు అన్నమాట. ఇంకా అలా కొంతమంది కొన్ని బ్యాచెస్ కింద అలా కూర్చుని ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాము. మా గోరింటాకు హడావిడి ఏమో కానీ రెస్టారెంట్ మాత్రం చండాలం చేసి పాడేసామన్నమాట. పాపం టేబుల్స్ మీద, కింద ఫ్లోర్ మీద అంతా గోరింటాకు అంటుకుపోయింది. ఇంకా రెస్టారెంట్ వాళ్ళు కూడా ఏమీ అనలేదు కాబట్టి సరిపోయింది అన్నమాట. ఎందుకంటే ఇంకా అందరం కలిపి చేసుకున్నాం కదా, ముందే ఇలా బుక్ చేసుకుని సీట్స్ చక్కగా ఇలా చేసుకున్నాము. ఇంకా వాళ్ళు క్లీనింగ్ చేసుకుంటారు, ఇంకా లోపల తిట్టుకున్నా కానీ పైకైతే ఏం అనలేదు అన్నమాట. కానీ అందరం కలిసి చక్కగా అలా సెలబ్రేట్ చేసుకోవడంలో చాలా బాగా అనిపించింది. ఇంకా ఎక్కడున్న ఫొటోస్, రీల్స్ మాత్రం మానం కదా. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రీల్ కోసం అయితే తయారైపోతున్నాము. ఇంకా అందరం మనం పాతకాలం డిజైన్స్ ఉంటాయి కదా, చేతికి చక్కగా అప్పడాలు వేసుకుని వేళ్ళకేమో టోపీలు పెట్టుకున్నాము. అలా అయితే వేసేసుకున్నామండి. నేనైతే 10 మినిట్స్గా వాష్ చేసేసుకున్నాను, బాగానే పండింది. ఇంకా నెక్స్ట్ డేకి అయితే బ్లాక్ కూడా వచ్చేసింది అనమాట. గోరింటాకైతే చాలా బాగా వచ్చింది. ఇంకా అలా కొద్దిసేపు అందరం ఎంజాయ్ చేసుకున్నాం. ఇంకా వీళ్ళందరూ అయితే వాష్ చేసుకోకుండానే ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి అన్నారన్నమాట. సో నేనైతే వాష్ చేసేసుకున్నాను. నా గోరింటాకైతే ఈ కలర్లో వచ్చింది. వీళ్ళెవరూ ఇంకా వాష్ చేసుకోలేదు.
బాయ్.
పెట్టుకోండి శాంతం ప్రశాంతంగా పెట్టుకోండి ఇద్దరునే.
అయిపోయింది ఒక్క నిమిషం.
ఏంటి అన్నప్పడాల చేతికి?
అప్పడాలు సంవత్సరం అంతా వేపుకోవాలి కదా,
అందుకు ఒకేసారి ఎండబెట్టేశారా?
ఒకసారి వేసేస్తున్నాను అందుకే. మళ్ళీ.
మళ్ళీ ఏ అమ్ములు ఎందుకు ఏడుస్తున్నా? మన ఇంటికి వచ్చేస్తుందంట బుడ్డది.
అదిగో ఏడోకు ఏడోకు వెళ్దు కానీ
వెళ్దాం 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 వెళ్దాం, మామ వస్తున్నారు కదా, మన ఇంటికి వెళ్ళిపోదామే. మరి ఉంటావు మరి ఆడకుండానే? ఎన్ని డేస్ ఉంటావు చెప్పు? వన్ డేనేనా? 10 డేస్ ఉండాలి, ఉంటావా మరి? బట్టలు తెచ్చుకున్నావా? నా బట్టలు వేసుకుంది కానీ అమ్మ, నా బంగారు కొండే నువ్వు. నా బట్టలు ఎత్తానే వేసుకుంది కానీ. గౌన్ వేసుకుంటావా, చీర కట్టుకుంటావా?
బాగుంటది,
అమ్మ మా
ఫస్ట్ అంతా సైలెంట్గా
స్లాంగ్ బాగుంటది
గోరింటాకు ఈవెంట్
ఉన్నది.
కదా.
అయితే ఇలా జరిగింది మాట. గోరింటాకు చూసారా మంచిగా పండింది.
ఇది గోరింటాకు చూపిస్తుంది డోరా.
చూపి చూపి.
వాళ్ళైతే ఇంకా కడుక్కోలేదు, ఉషాదైతే ఇంకా కడుక్కోలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత కడుక్కుంటుందంట. సో చక్కగా సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది. ఇంకా చూసారు కదండి, ఇదే ఈ రోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye to all my subscribers.
Good bye.
Good bye అంటే తంతారు ఇప్పుడు ఇల్లు. Bye bye.